త్వరలో జరగబోయే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీటీఎఫ్ బలపరిచిన అభ్యర్థి పాకలపాటి రఘువర్మకు తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించేందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయులు సహకరించాలని పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర కోరారు. క్యాంప్ ఆఫీస్ వద్ద విలేకరులతో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అనేక విద్యా సంస్కరణలు చేస్తోందని, వాటికి రఘువర్మ లాంటి మేధావుల సహకారంతో మరింత ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అందుకనే కూటమి ప్రభుత్వం రఘువర్మకు మద్దతుగా ఉందన్నారు. ఉపాధ్యాయులంతా ఆలోచన చేసి విద్యారంగ అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందించాలంటే రఘువర్మను గెలిపించాలని ఆయన కోరారు. ఉపాధ్యాయులకు రఘువర్మ ఒక వాయిస్ అవుతారని అన్నారు. విద్యారంగ అభివృద్ధితో పాటు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి గత 5 ఏళ్లు రఘువర్మ కృషి చేశారని, మున్ముందు అదేవిధంగా ముందుకు సాగుతారని ఎమ్మెల్యే అన్నారు. రఘువర్మకు ఏపీటీఎఫ్ సంఘమే కాకుండా అనేక ఉపాధ్యాయ సంఘాలు మద్దతుగా నిలిచాయని ఎమ్మెల్యే వివరించారు. ఉపాధ్యాయులు వేసే తమ ఓటు విద్యారంగ అభివృద్ధికి బాటలు వేస్తున్న ఆలోచనతో రఘువర్మను చట్టసభకు పంపించాలని ఎమ్మెల్యే కోరారు. ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా రఘువర్మకు మద్దతుగా నిలుస్తున్నాయని, ఉపాధ్యాయులు ఆలోచించి విద్యారంగ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ఎమ్మెల్యే విజయ్ చంద్ర కోరారు. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్ బొడ్డు పైడిరాజు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ రాబోతున్న 27వ తారీఖున మీ అందరికీ తెలిసిందే ఎలక్షన్స్ ఉన్నాయని. పాకలపాటి రఘువర్మ గారు ఈసారి AndhraPradesh టీచర్స్ ఫెడరేషన్ సపోర్ట్ ఇవ్వడం కూడా తెలిసిందే. అయితే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి కూడా ఆయన్ని బలపరిచిన అభ్యర్థత్వాన్ని మేము కూడా బలపరచడం జరిగింది. ఎందుకు బలపరిచాం అనే విషయానికి వస్తే, ఆయన ఒక లాస్ట్ టైం నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్న పాలసీస్ మ్యాటర్స్లో కానీ, ఇప్పుడున్న ఎడ్యుకేషన్ పాలసీ మ్యాటర్స్లో కానీ, న్యూ ఎడ్యుకేషన్ పాలసీస్లో కానీ AndhraPradesh తీసుకుంటున్న వినూత్నమైన ప్రక్షాళన చేయడం జరుగుతుంది. వీటన్నిటిలో కూడా ఆయన ఒక ఉపయోగకరంగా ఉంటారని, అంతేకాకుండా ఉపాధ్యాయులందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఆయన ఒక వాయిస్ అవుతాడు. ఆయన మీ గురించి మాట్లాడడానికి చట్టసభల్లో ఆయన ఒక వ్యక్తిగా మీ గురించి, మీ సమస్యల కోసం, మీ సంక్షేమం కోసం మాట్లాడే వ్యక్తిగా ఉంటాడనే నమ్మకంతోనే ఆయన మేము బలపరిచాం. అంతేకాకుండా మీరున్న అమూల్యమైన ఓటుని రేపు మొదటి ప్రాధాన్యతగా పాకలపాటి రఘువర్మకి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి నమస్కరించి అడుగుతున్నాం. ఇది మనందరి గెలుపు అవుతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. మొదటి ప్రాధాన్యత పాకలపాటి రఘువర్మ గారికి ఇవ్వండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఆయన గెలుపు విద్యారంగం కోసం, ప్రగతి కోసం, అలాగే ఉపాధ్యాయుల సంక్షేమం కోసం అనే ఒక నినాదంతో వెళ్ళడం జరిగింది.
మీరేసే ప్రతి ఓటు మీ అభ్యున్నతి, మీ సంక్షేమం కోసం జరుగుతుందనే ఆలోచనతో ఒకసారి ఉండండి. ఈయనకి AndhraPradesh టీచర్ ఫెడరేషనే కాకుండా మిగతా అనుబంధ సంస్థలు, ట్రైబల్ వెల్ఫేరు, అలాగే KGBV, social welfare, government teachers, అలాగే ఉపాధ్యాయుల సంఘాలు, దాదాపుగా 10-15 సంఘాలు కూడా ఆయనకే మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. మిగతా ఈవెన్ ప్రైవేట్ టీచర్ అసోసియేషన్స్ కూడా నిన్ననే డిక్లేర్ చేసుకున్నారు. అందరూ కలిసి కూడా ఈసారి పాకలపాటి రఘువరం గారికే మేము ఏకదాటిగా సపోర్ట్ చేస్తున్నామని. మిగతా టీచర్స్ ఎవరైనా ఆలోచించి ఈసారి పాకలపాటి రఘువరం గారికి మీరు మొదట ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ.